అవమానం ఎదురైనప్పుడు గౌరవంగా నిలదొక్కుకోవడానికి మీకు ఉపయోగపడే 10 సూత్రాలు. మన జీవితంలో కొన్ని సందర్భాలు మనల్ని ఎంతో అసహనానికి గురిచేస్తాయి. కొందరు మన మనోభావాలను అర్థం చేసుకోరు, మరికొందరు కారణం లేకుండానే మనల్ని అవమానించడానికి ప్రయత్నిస్తారు. అవమానం ఎదురైనప్పుడు మనలోని ఆత్మగౌరవాన్ని కోల్పోకుండా, మరింత బలంగా, స్థిరంగా ఉత్తమమైన మార్గాలు. ఈ మార్గాలు మన ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి, మన వ్యక్తిత్వాన్ని గౌరవప్రదంగా నిలబెడతాయి, అలాగే ఎదుటివారి అసభ్య ప్రవర్తనను అర్థవంతమైన రీతిలో అణచివేయగలుగుతాయి. మౌనం శక్తివంతమైన ఆయుధం. చాలా సందర్భాల్లో అవమానం ఎదురైనప్పుడు మనం వెంటనే స్పందించాలనే ఆలోచనలో ఉంటాం. కానీ నిజానికి మన నిశ్శబ్దం చాలా సందర్భాల్లో శక్తివంతమైన సాధనంగా మారుతుంది. ఒకరు మనల్ని అవమానిస్తే, వారిని కోపంగా కాకుండా నిశ్శబ్దంగా చూస్తే, వారికే అసహనం కలుగుతుంది. ఎందుకంటే అవమానించేవారు సాధారణంగా మన నుండి ప్రతిస్పందనను ఆశిస్తారు. మన వద్ద స్పందన లేకపోతే, వారు ఎక్కడ తప్పు చేశామో అని ఆలోచిస్తారు. అనవసరమైన వివరణలు ఇవ్వడం మానేయండి. మన జీవితంలో ప్రతి నిర్ణయాన్ని ప్రతి ఒక్కరికీ వివరిస్తూ పోతే, మన సమయం, శక్తి వృధా అవుతాయి. కొందరు మన నిర్ణయాలను ప్రశ్నిస్తూ, అవమానించేందుకు ప్రయత్నిస్తారు. అటువంటప్పుడు, తక్కువ మాటలతో, క్లుప్తంగా సమాధానం చెప్పడం మంచిది. సమాధానం చెప్పకపోవడమే గట్టి సమాధానం. కొన్నిసార్లు, ఎదుటివారి మాటలకు ఏమీ స్పందించకపోవడం, వారిని మరింత గందరగోళానికి గురిచేస్తుంది. ఇది మన బలాన్ని సూచిస్తుంది. ముఖ్యంగా, ఒక వ్యక్తి మనల్ని అనవసరంగా అవమానించే ప్రయత్నం చేస్తే, అటువంటి వ్యక్తికి మనం సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. ఆత్మగౌరవంతో ఉండండి. మన ఆత్మగౌరవాన్ని ఎవరూ తక్కువ చేయలేరు, అది మన చేతిలోనే ఉంటుంది. కొందరు మనలో అసంతృప్తిని కలిగించడానికి ప్రయత్నిస్తారు. అలాంటి సందర్భాల్లో మనం మన స్వయంప్రతిపత్తిని ప్రదర్శించాలి. మనం నేరుగా వారి కళ్లలోకి చూసి మాట్లాడాలి. మన శరీర భాష ఆత్మవిశ్వాసంగా ఉండాలి. మన మాటల్లో తడబాటు లేకుండా స్పష్టంగా మాట్లాడాలి. ఎదుటివారి మాటలను స్వీకరించకుండా, మనం మన స్వంత విలువను గుర్తించాలి. దూరంగా ఉండడం నేర్చుకోండి. ప్రతి ఒక్కరితో బంధాన్ని కొనసాగించాల్సిన అవసరం లేదు. ఎవరికైనా మనతో అనుచితంగా ప్రవర్తించే హక్కు లేదు. ఎవరో మన మనోభావాలను నిర్లక్ష్యం చేస్తే, వారిని మన జీవితంలో ప్రాధాన్యత ఇవ్వకుండా, నెమ్మదిగా దూరం పెట్టడం ఉత్తమం. ప్రశ్నలు వేసి ఎదుటివారి ధోరణిని మార్చండి. ఎవరైనా మిమ్మల్ని అవమానించే విధంగా మాట్లాడితే, మీరు వారిని ప్రశ్నలు అడిగే విధంగా సమాధానం ఇవ్వండి.
ఇది వారిని ఆలోచించడానికి, వారి మాటల తీరును మార్చుకోవడానికి దారి తీస్తుంది. గౌరవంగా మీ హద్దులు చెప్పండి. మీ హద్దులను మీరు స్పష్టంగా తెలియజేయాలి. ఎవరైనా మిమ్మల్ని అవమానించేలా మాట్లాడితే, వారితో ఖచ్చితంగా గౌరవంగా చెప్పండి, దయచేసి ఇలాంటి మాటలు నా ముందు చెప్పకండి అని. అవమానాన్ని అర్థవంతంగా తిప్పికొట్టండి. కొందరు మీ శ్రమను చిన్నచూపు చూడవచ్చు. అలాంటి వ్యక్తులను అర్థవంతమైన జవాబులతో సమాధానం చెప్పడం నేర్చుకోవాలి. మీ శరీర భాషను బలంగా ఉంచుకోండి. నేరుగా ఎదుటివారి కళ్లలోకి చూడండి. నడుచుకునే తీరు నమ్మకంగా ఉండాలి. మాటల్లో తడబాటు లేకుండా స్పష్టంగా చెప్పాలి. అవసరమైతే సంభాషణలను ముగించండి. ఎవరైనా అవమానించేలా మాట్లాడితే, ఆ సంభాషణలో ఉండాల్సిన అవసరం లేదు. ఈ సంభాషణ ఇక ఉపయోగకరం కాదు అని చెప్పి అక్కడి నుండి బయటపడండి. ఇవి అన్ని మన ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడంలో సహాయపడతాయి. మన గౌరవాన్ని తక్కువ చేయడానికి ఎవరైనా ప్రయత్నించొచ్చు, కానీ దానిని ఎలా స్వీకరించాలో నిర్ణయించేది మనమే. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.